Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం రోజున సారంగాపూర్ మండలం పెంబట్ల కోనాపూర్ గ్రామంలోని శ్రీ దుబ్బ రాజ రాజేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలలో ముత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం ఆలయ అర్చకులు, వేద పండితులు కలెక్టర్ గారిని ఆశీర్వదించి శాలువాతో ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఆ దేవదేవుడి ఆశీస్సులు జిల్లా ప్రజానీకంపైన, తెలంగాణ రాష్ట్ర ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా శానిటేషన్ నిరంతరం చేపట్టాలని, వేసవి కాలం దృష్టిలో ఉంచుకుని త్రాగునీరు అందించాలని అధికారులకు ఆదేశించారు. కలెక్టర్ వెంట డిపిఓ మదన్ మోహన్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.